నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ తాట్స్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమయ్యండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సందర్శించుకోవచ్చు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీ పర్సన్ నేమ్ ఒకసారి త్రీ టైమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారు కదా. Thank you so much universe. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూడండి అండి, two of wands, the high priestess, the sun, page of cups, queen of swords, knight of wands, two of swords, queen of pentacles, two of pentacles, five of wands. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకు the empress. Okay, మనకి ఇప్పుడు టూ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, టూ ఆఫ్ పెంటికల్స్కి మనం క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please universe, angels, wheel of fortune అదే కింద పడుతుందండి. ఓకే, యూనివర్స్ ఇచ్చింది మనకి. ఓకే, మాకు టూ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకి ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ యూనివర్స్ ఇచ్చిందండి. ఓకే, మనం ఇట్లా పెట్టేసుకుందాము. టూ ఆఫ్ స్వార్డ్స్కి మళ్ళా ఏది ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. ఏస్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ the star. Okay అండి, మనకి ఇప్పుడు ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే అండి, Knight of Swords. Okay, Two of Pentacles. Okay, the హైపిస్కస్కి ఏ విషయంలో? ఓకే అండి, thank you so much universe. ఇప్పుడు చూడండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మీకు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లు తెలుస్తూ ఉందండి. మీరు వాళ్ళు జూమ్ సెషన్లో చూసుకుంటూ ఉన్నట్లు కూడా అనుకోవచ్చండి. లేదంటే మీరు లాంగ్ జర్నీ చేయబోతున్నారు, ఏదైనా వీసా గురించి దేని గురించో మీరు చూస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. లేదంటే వేరే కంట్రీస్కి అట్లా జాబ్ పర్పస్ కోసమై మీరు చూస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు లాంగ్గా జర్నీ చేయబోతున్నారు వేరే స్టేట్స్లకి, కంట్రీస్లకి. లేదంటే మీరు జూమ్ సెషన్లో మీరు కనెక్షన్ ఉండొచ్చు అనేటువంటిది. ఎవరికి ఏది కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. లాంగ్ జర్నీ కూడా మీరు చేయబోతున్నారు అనేటువంటిది మీతో మీ గురించి అనుకుంటా ఉన్నారండి. లేట్ నైట్ థాట్స్లో మీరంటే చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. దేన్ని ఏ విషయంలో ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి నేను తీసానండి. మీరు ఒక మీరు చెప్తే ఒక పది మంది వినేటువంటి స్థాయిలో ఉండేటువంటి పర్సన్స్, మీరు చాలా తెలివి పరులు. మీరు ఒక గురుస్థానంలో ఉన్నారనొచ్చు, లేదంటే ఒక బాస్ లెవెల్లో ఉన్నారు అనొచ్చు. ఇది మీరున్నారా మీ పర్సన్ ఉన్నారా మీరే తీసుకోవచ్చండి. వాళ్ళు మీతో చెప్పాలి అన్నట్లు అనుకుంటా ఉన్నారు. లేదంటే ఇది మీకే వస్తుందండి. మీరు ఒక స్థాయిలో ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి లేట్ నైట్ థాట్స్లో చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అయిపోయారు మీరు ఇప్పుడు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు ఉంటే తన లైఫ్లో ఒక సూర్యుని వెలుగులాగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అందుకనే మీకు పేజ్ ఆఫ్ కప్స్, మీకైతే కప్ ఆఫర్ తీసుకొని అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళు మీకు బాస్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే మీ గురువు అయి ఉండొచ్చు, లేకుంటే మీ సీఈఓ, హెచ్ఎం ఇలాంటివి ఏదో మొత్తం మీద అయితే ఇలా ఉండేటువంటి స్థాయి కాబట్టి వాళ్ళు కాస్త అలా ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఇలా వెళ్తే ఎలా బాగుంటుందా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అంటే మీరు మీరు అలాంటి పర్సనే, మీరు ఒక గురుస్థానంలో ఉండేటువంటి పర్సన్ కావచ్చు, లేదంటే మీ పర్సన్ ఒక గురుస్థానంలో ఉండేటువంటి పర్సన్ కావచ్చు, మీరు ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి వ్యక్తి కావచ్చు, లేదంటే మీ పర్సన్ ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి వ్యక్తి కావచ్చు. మీకు ఏది సెట్ అయితే అది తీసుకోండి. Thank you so much. ఇప్పుడు టోటల్గా నైట్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఏ రకంగా అంటే page of cups, knight of swords కూడా వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఏంది గొడవలు ఎందుకోసం అని అంటే వాళ్ళు మీ లైఫ్లోకి రానందుక, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళనందుక, వాళ్ళు ఏదేదో లోపల వాళ్ళే మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ లోపల వాళ్ళు వాళ్ళే ఏవో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారండి ఎవరితోనో. అదే అండి. Thank you so much. ఈ లైఫ్లోకి రావాలి, ఏదో వాళ్ళ స్ట్రగుల్స్ వాళ్ళే ఫేస్ చేసి మీ వరకు రానియకుండా చూస్తున్నారు. వాళ్ళైతే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి page of cups, cup offer తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు సిన్సియర్ పర్సన్ అంటే, హార్డ్ వర్క్ పర్సన్ అంట, మనీ గురించి చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఎంత కష్టపడినప్పటికీ కాస్త మనీ స్ట్రగుల్స్ అయితే మీకు ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీకు మనీ ఆఫర్, మీరు వాళ్ళకి మనీ పరంగా హెల్ప్ చేసి ఉంటే తప్పకుండా వాళ్ళు మీకు మనీ హెల్ప్ చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంది, టూ ఆఫ్ స్వార్డ్స్, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఏ విషయంలో అని చెప్పేసి క్లారిఫికేషన్ అడిగితే నేను ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు ఏదో మామూలు నార్మల్ వ్యక్తులు అని చెప్పేసి అనుకున్నారు. కానీ మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్ అని వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలిసి వచ్చిందంట అండి. అదే ఉంటుందండి, తడిచి ఏమంటారు కదా అది అట్లా. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ టైం అయితే మారబోతుంది అని చెప్పేసి యూనివర్సే ఇచ్చింది. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు, మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది వస్తుందండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు అన్ని సుగుణాలు ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి మీ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారండి. మీరు ప్రశాంతంగా ఉండేటువంటి వ్యక్తులు.
హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, మీరు స్టెబిలిటీ లైఫ్ మీకు ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఏ ఏ చోట ఉంటే ఆ చోట అన్ని సిరి సంపదలు సమృద్ధిగా ఉంటాయి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. జస్టిస్, మీకు అలాంటి వ్యక్తులకి అన్యాయం చేయడం బాగుండదు, మీకు న్యాయం చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా కోర్టు కేసులో ఏదైనా ఉంటే అది కూడా తీర్పు రాబోతుంది అనేటువంటిది అనుకోవచ్చు. ఒకవేళ మీరు మనీ పరంగా మీకు ఏదైనా న్యాయం కావాలి అని అంటే తప్పకుండా మీ మనీ మీకు వచ్చి అది మీ ప్రాపర్టీస్ మీకు వచ్చేటివి ఉంటే తప్పకుండా వస్తాయి. జస్టిస్, మీకు న్యాయం జరగాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అతి తొందర లోపలనే మీకు ఇవన్నీ జరగాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అన్ని పాజిటివ్ కార్డ్స్. మీకు ఒకవేళ మా మ్యారేజీ ఆఫర్ కానీ ఇవ్వకుండా ఉంటే, లేదంటే ఏదైనా ఒక శుభకార్యానికి మీకు ఇంతకు ముందుకు ఏది చెప్పకుండా ఉంటే ఇప్పుడైతే మీకు ఆ విషయంలో చెప్పబోతున్నారండి వాళ్ళు. ఇక చూడండి, మీరు అన్ని సమృద్ధిగా ఉండేటువంటి మిమ్మల్ని మీరుంటే దేనికి లోటు ఉండదు. చూస్తున్నారండి, మీరుంటే దేనికి లోటు ఉండదు. మనం చాలా కార్డ్స్ తీసాము, ఇంకా ఎండు చేద్దామండి. చాలా చాలా తీసాము. అన్నీ పాజిటివ్ పాజిటివ్, మీకు న్యాయం చేయాలి అనేటువంటిది లేట్ నైట్ థాట్స్లో ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఏగో నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఇంకా ఇలా వచ్చాయండి. మీరు చూపించినటువంటి ప్రేమ, క్వీన్ ఆఫ్ పెంటికల్స్, వాళ్ళు మిమ్మల్ని లాంగ్ డిస్టెన్స్లోనే బాగా గమనిస్తూ ఉన్నారు, వాళ్ళు చూస్తూ ఉన్నారు అన్నట్లు అనుకోవచ్చు. మీరు జూమ్ సెషన్లో కలుసుకునేటువంటి వ్యక్తులు అనుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ జాబ్ చేస్తుంటారు కదా, అలాంటి పర్సన్స్ అయి ఉంటే మీ బాస్ అయ్యి ఉండొచ్చు అని తీసుకోవచ్చండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి మాకు మనకి ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తారో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఏంజల్ గైడెన్స్ ఏమిస్తున్నారో చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏం చెప్తున్నారు? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీకు ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, అవకాశాలు మీకు రాబోతున్నాయి. Within the next few months లోపల మీకు ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. మీరంట స్ట్రాంగ్గా ఉండండి.
పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉంటున్నారు, ఉండండి అలాగే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, మీకు ఇక నుంచి కొత్త లైఫ్ రాబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదండి మన రీడింగ్లో. Thank you so much universe. Angel numbers, lucky numbers అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. త్రీ అండి, two three three triple three double three double three two double two one four two triple two వచ్చిందండి. కంగ్రాలేషన్స్ అండి. Thank you so much universe. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నేను రేపు కూడా ఇంటి దగ్గరనే ఉంటాను. ఒకవేళ త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అండి. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు రీడింగ్ ఇస్తానండి. Thank you so much. Amount pay చేసిన తర్వాతనే రీడింగ్ ఇస్తానండి. ఊరికే అమౌంట్ పే చేసిన వాళ్ళకి వెయిటింగ్లో పెట్టాల్సి వస్తుంది. చేయని వాళ్ళు చేయొద్దండి. Thank you so much universe. ఈ రీడింగ్ మీద కాదా అనేటువంటిది తెలుసుకోవాలంటే సింపుల్గా త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. నేను ఇంకా ఓ టూ క్వశ్చన్స్ ఎక్స్ట్రానే చెప్తున్నాను. మంచిగా అంటే ఊరికే బాధపడుకుంటూ ఉండే బదులు ఒకసారి తెలిసేసుకుంటే అయిపోతుంది. ఓకే అండి, thank you so much. మళ్ళీ ఎల్లుండి నుంచి అయితే స్కూల్కి వెళ్తాను, బిజీ అయిపోతాను. రేపు ఫ్రీగా ఉంటాను కదా, మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.